అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మరి కూటమి ప్రభుత్వం జిఎస్టి తగ్గుదల, మరి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని మరి అంతా కూడా వర్తక వ్యాపారులకు అలాగే ప్రజలకి మధ్యతరగతి కుటుంబీకులకి అందరికి కూడా లబ్ధి పొందే విధంగా జిఎస్టీ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వము మనకి దసరా కానుకగా ఇచ్చింది. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఉత్సాహ ఆ, ర్యాలీలో మరి గౌరవ ఎంపీ గారు, మన ఆ, హిందూపూర్ పార్లమెంటు ఎంపీ గారు, అలాగే మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు, ఎంఎస్ ఆ, మనకి ఎంఎస్ పార్థసారథి గారు ఎక్స్ఎమ్మెల్యే బీజేపీ, మరి అలాగే ఆ, కూటమి ప్రభుత్వం భాగస్వామి జనసేన ఆ, భైరవ ప్రసాద్ గారు, మరి అంతా కూడా కూటమి ప్రభుత్వ సభ్యులు అందరూ కూడా కలుసుకొని మరి super six super seven super hit అనేటువంటి ప్రోగ్రాము జిఎస్టి తగ్గుదల ప్రోగ్రాం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన సోదరుడు ఎక్కడన్నా కానీ టీడీపీ కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ జరిగినా అందులో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరి ఆ రాజమండ్రిలో సెంట్రల్ జైల్లో వేసినప్పుడు కూడా ఇక్కడ నుండి సైకిల్లోనే అక్కడికి వెళ్ళాడు. అదేగాక కడపలో జరిగినటువంటి మహానాడు ప్రోగ్రాంలో కూడా మన మిత్రుడు పాల్గొన్నాడు. మరి మిత్రుడితో మాట్లాడు. నీ పేరు?
నా పేరు సతీష్ కుమార్ అన్న.
స- సతీష్ కుమార్. మరి ముఖ్యంగా సతీష్ కుమారు మన కందికుంట మన శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారికి వీర అభిమాని, అలాగే తెలుగుదేశం పార్టీ వీర విధేయుడిగా ఈ యొక్క నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా కూటమి ప్రభుత్వం మరి ముఖ్యంగా మన గౌరవ శ్రీ చ- మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి యొక్క ఆదేశాల మేరకు ఈ పిల్లోడు ప్రతి ఒక్క కార్యక్రమం ముందుంటాడు. నువ్వేం చదువుతున్నావు?
నేను డిగ్రీ అయిపోయి చేసుకున్నానన్న.
డిగ్రీ ఏం చేస్తున్నావు?
డిగ్రీ అయిపోయి చేసుకున్నా. ఇప్పుడు మ- ఒక సంవత్సరం పోయింది అంతే అయిపోయినా.
ఆ, మరి ఎమ్మెల్యే గారు చెప్పారా లేకపోతే నువ్వే స్వతహాగా
నే- నేనే నా తెలుగుదేశం తెలుగుదేశం అభిమాన అభిమానంతోనే తిరుగుతున్నా.
తిరుగుతున్నావు?
ఆ.
ఎమ్మెల్యే గారు మన కందికుంట వెంకటప్రసాద్ గారు ఎటువంటి సహకారం ఉంది? బాగానే ఉంది?
బాగుంది.
ఆ,
వచ్చే రోజులు కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా బాగుంటుంది.
ఆ, ఓకే. మరి ఏదైతే మన మిత్రుడు చెప్తున్నట్లు మరి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ లో కూడా సూపర్ హిట్ ప్రోగ్రామ్ లో మరి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ ఒక ర్యాలీ జరుగుతుంది.